నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణను ఎంపిక చేసిన పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రాయలసీమను రత్నాల సీమగా చేస్తాము అన్న సీఎం చంద్రబాబు నాయుడు.
ఈరోజు ఆదాయం అయితే నిల్లు, అప్పులైతే ఫుల్ చేసే పరిస్థితికి వచ్చారు. విలాసవంతమైన జీవితానికి అలవాటయ్యారు. ఒక విషయం మీరు చూడండి, రాయలసీమలో రైతులకు డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వలేరు. ఒక్క సాక్షి పేపర్కు నాలుగు వందల మూడు కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్కి ఇచ్చుకున్నారు. ఎవడబ్బ సొమ్మని అడుగుతున్నా మీ ద్వారా ఈ ప్రభు ఆనాటి ప్రభుత్వాన్ని. అంటే మీకు భయం కానీ, లేకపోతే రేపు రాబోయే రోజులు ఏమైనా జరుగుతుందని కానీ భయం లేకుండా పోయారు. మనకు రోడ్లు వేయలేరు, ఇక్కడ రిజర్వాయర్లు కట్టలేరు. కానీ మీరు చూస్తే సర్వే పేరు పెట్టి ఆ సర్వేకి రాళ్లు వేయడానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఏడు వందల కోట్ల రూపాయలు రాళ్లు తయారు చేసి ఫోటో వేసుకున్నారు. శ్మశానంలో ఎట్లయితే ఫోటో పెడతాం చనిపోయిన వాళ్ళకి, ఆ మాదిరిగా ఫోటోలు వేసుకునే పరిస్థితికి వచ్చారు. దీని ఖర్చు ఏడు వందల కోట్ల రూపాయలు. ఇప్పుడే నేను వెళ్ళాను. ఓబడమ్మకైతే ఇల్లు లేదు, కానీ ఉండే ఇల్లు కూడా ఉరుస్తా ఉంది. కానీ ఈ మహానుభావుడు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విశాఖపట్నంలో ఋషికొండలో ప్యాలెస్ కట్టుకుంటున్నాడు. అంటే రాజులు మనం, లేకుంటే మనం ఏమన్నా నియంతలమా మనం?
స్కిల్ యూనివర్సిటీ శంకుస్థాపన చేసిన సీఎం రేవంత్ రెడ్డి.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నాము అన్న సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు.
సామాజిక న్యాయం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. ఒకరిని కాదు, అందరికీ న్యాయం జరగాలి. అందుకే తొంభై ఆరు తొంభై ఏడులో రామచంద్రరావు కమిషన్ వేసి ఆర్థిక పరిస్థితులన్నీ అధ్యయనం చేసిన తర్వాత ఏబిసిడి కేటగరైజేషన్ నేనే తీసుకొచ్చా. తర్వాత అది డిఫరెంట్ కోర్ట్స్లో ఛాలెంజ్ అయ్యి ఇప్పటి వరకు అనేక విధాలుగా ముందుకు పోయి ఈరోజు దాన్ని ఏడు జడ్జెస్ బెంచి ధృవీకరించారు, దాన్ని కూడా ఆమోదించారు. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నాను, జనాభా దామాషా ప్రకారం ప్రతి కులానికి, ప్రతి మతానికి, ప్రతి వర్గానికి న్యాయం చేయడం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అని కూడా మీకు తెలియజేస్తున్నా.
రానున్న మూడు నెలల్లో రీజనల్ రింగ్ రోడ్డు పనులు ప్రారంభిస్తామని సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి అన్నారు.
విధంగా మా ఎంకన్న ఔటర్ రింగ్ రోడ్డు రాజశేఖర రెడ్డి గారు వేపించిండ్రు. రీజనల్ రింగ్ రోడ్డు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నేతృత్వంలో నేను బాధ్యత తీసుకొని చేయిస్తా. ఆనాడు ఔటర్ రింగ్ రోడ్డు మన భూముల ధరలు పెంచింది. ఇవాళ రీజనల్ రింగ్ రోడ్డు మన భవిష్యత్తును మెరుగుపరుస్తుంది. రీజనల్ రింగ్ రోడ్డును మూడు నెలల్లోనే పనులను ప్రారంభిస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్న మిత్రులారా.
జగన్ని ఇబ్బంది పెట్టడానికి నేను కాంగ్రెస్లో ఉన్నప్పుడు నాపై ఐదు కేసులు పెట్టారు. ఇది నాకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గిఫ్ట్ అన్న సబితా ఇంద్రారెడ్డి.
హోమ్ మినిస్టర్ ఇచ్చినామని చెప్తున్నారు ఈరోజు, నాకు చాలా గొప్పగా చెప్తున్నారు హోమ్ మినిస్టర్ ఇచ్చి. కానీ నేను కూడా సర్వీస్ ఇచ్చిన పార్టీకి ఊరూరు తిరిగిన నేను పార్టీ స్ట్రెంగ్తన్ కావడానికి ఏ లీడర్ కావాలంటే ఆ లీడర్ దగ్గర పరిగెత్తున్నాను నేను. నా పార్టీ గట్టిగా ఉండాలని పార్టీకి సర్వీస్ చేసినాను నేను. హోమ్ మినిస్టర్ ఇచ్చి నాకు ఏం ఏం ఫేవర్ చేసిండ్రమ్మా? జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమ్ చేయడానికో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికో నా మీద కేసులు పెట్టించారు కదా. ఆ రోజు ఏంటి రీజన్? నేను రాజశేఖర రెడ్డి గారికి చాలా దగ్గర ఉంటానని, కాబట్టి నా మీద కేసులు పెడితే ఎవరైనా నమ్ముతారని మమ్మల్ని పెట్టి జగన్ని కొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కరోజైనా మాట్లాడినా నేను కాంగ్రెస్ పార్టీ గురించి? మీరు మేలు చేసినట్ట నష్టం చేసినట్ట? జగన్ తర్వాత ఎక్కువ కేసులు ఉన్నాయని నా మీదనే ఐదు సిబిఐ కేసులు ఉన్నాయి నా పైన. ఎవరు చేశారు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గిఫ్ట్ కదా నాకు అది. ఒక్కరోజు మాట్లాడానా నేను కాంగ్రెస్ పార్టీ గురించి? ఇప్పటికీ నేను కూడా కోర్టుల చుట్టూ తిరుగుతాను. ఈరోజు ఒక్కరోజు.
కేరళ రాష్ట్రంలో వయనాడులో జరిగిన వరద బాధిత ప్రజలకు అండగా ఉందామన్న తెలంగాణ మంత్రి సీతక్క.
ఈరోజు మనం అత్యంత హృదయ విదారకమైనటువంటి సంఘటనలు కేరళ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. అదేవిధంగా వైనాడ్ పరిధిలో కూడా పెద్ద ఎత్తున కాఫీ తోటలలో పనిచేసే వాళ్ళు కానీ, అక్కడ జీవిస్తున్నటువంటి వాళ్ళు కానీ మరి కొండ చర్యలు విరిగిపడి చనిపోవడంతో పాటు వరద బీభత్సానికి కూడా సర్వస్వం కోల్పోయినటువంటి కేరళ వరద బాధితుల సమస్య వారి సమస్యగా కాదు, మనందరి బాధగా మనమందరం చూస్తున్నటువంటి హృదయ విదారకమైనటువంటి సంఘటనను మనమందరం అర్థం చేసుకొని వారికి మానసిక స్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇస్తూ ఆర్థికంగా అదే విధంగా వారి నిత్యావసర వస్తువులను కూడా అందించి వారి కష్టకాలం నుంచి గట్టెక్కడానికి తోడ్పాటును అందించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మనమందరం కేరళ ప్రజలకు, అదేవిధంగా ముఖ్యంగా వైనాడు ప్రజలకు మరి అండగా ఉందాం, ఆదుకుందాం, చేయూతనిద్దామని తెలియజేస్తా ఉన్నాం. కేరళ రాష్ట్రం అన్నా వైనాడు ప్రాంతం అన్నా కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా రాహుల్ గాంధీకి, ముఖ్యంగా నాకు కూడా ఆ ప్రాంతంతో ఆ రాష్ట్ర ప్రజలతో కొంత అనుబంధం ఉంది. వారు ఎక్కువగా ఇష్టపడతా ఉంటారు మా యొక్క కార్యక్రమాలు కానీ మా యొక్క ప్రోగ్రామ్స్ కానీ. వారందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము మాకు తోచిన పద్ధతిలో చేయూతనిస్తాం. మీరందరూ కూడా చేయి చేయి కలిపి కేరళ ప్రజల్ని, వరద బాధితులు వరద బాధిత ప్రజల్ని ఆదుకోవడానికి ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తాం.
అనకాపల్లి జిల్లా చీడికాడ రావికవటంలో గంజాయిని పట్టుకున్న పోలీసులు.
Action plan against ganja పార్ట్గా మనం మొత్తం అనకాపల్లి డిస్ట్రిక్ట్లో కూడా గాంజా మీద నిఘా పె- ఆ, పెంచడం జరిగింది. సో ఈ ఎఫర్ట్స్ రిజల్ట్గా నిన్న మనకి టూ మేజర్ క్యాచెస్ అయినాయి. చీడికాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక వన్ హండ్రెడ్ ఫిఫ్టీ కేజీస్ గాంజా పట్టుకున్నాము. అట్లాగే రావికమతం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ninety six kgs ganja transport చేస్తూ పట్టుకుంటాం జరిగింది. ఆ, చీడికాడలో పట్టుకున్న కేసులో నలుగురు అక్యూజ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము. ఇంకా ఇద్దరు అబ్స్కాండింగ్ అక్యూజ్ పేర్లు కూడా ఉన్నాయి, వాళ్ళని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం. అట్లాగే రావికమతం ఆ, కేసులో కూడా అక్యూజ్ని అరెస్ట్ చేస్తాం జరిగింది. దాంట్లో కూడా లింకేజెస్ మనం ఎస్టాబ్లిష్ చేశాము. ఈ ఆ, చీడికాడ కేసులో అక్యూజ్డ్ అందరూ కూడా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వాళ్ళు. ముగ్గురు పాడేరు మండలం ఆ, ఎక్- నుంచి ఉన్నారు, ఇంకో ఒకళ్ళేమో హుకుంపేట మండలం వాళ్ళు. ఆ, ఇక్కడ రావికమతంలో కట్టిన కేసులో కృష్ణా డిస్ట్రిక్ట్ ఆ, కి సంబంధించిన అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో.
జిల్లాల వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న నూట ఇరవై తొమ్మిది కోట్ల ఉపాధి హామీ బకాయిలు తక్షణమే చెల్లిస్తా చెల్లించాలని రైతు సంఘం నాయకులు డిమాండ్ చేశారు.
ఉపాధి కూలీల ఆకలి కేకలు వెంటనే తీర్చాలి. తీర్చాలి, తీర్చాలి. ఉపాధి కూలీల ఆకలి కేకలు వెంటనే తీర్చాలి. తిండైనా పెట్టండి, బకాయిలైనా చెల్లించండి. తిండైనా పెట్టండి, బకాయిలైనా చెల్లించండి. తిండైనా పెట్టండి, బకాయిలైనా చెల్లించండి. ఉపాధి హామీ బకాయిలు వెంటనే చెల్లించాలి. ఉపాధి హామీ బకాయిలు వెంటనే చెల్లించాలి. ఉపాధి హామీ బకాయిలు వెంటనే చెల్లించాలి. నాలుగు వారాలైనా బిల్లులు చెల్లించకపోవడం సిగ్గు సిగ్గు. నాలుగు వారాలైనా బిల్లులు చెల్లించకపోవడం సిగ్గు సిగ్గు. వెంటనే బకాయిలు చెల్లించాలి. ఉపాధి హామీ బకాయిలు వెంటనే చెల్లించాలి. ఉపాధి హామీ బకాయిలు వెంటనే చెల్లించాలి. ఉపాధి హామీ బకాయిలు వెంటనే చెల్లించాలి. రాష్ట్రంలో ఐదు వందల కోట్ల బకాయిలు వెంటనే చెల్లించాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ఉపాధి హామీ బకాయిలు ఏదైతే ఉన్నాయో వెంటనే చెల్లించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉంది. ఈ రోజు అనకాపల్లి జిల్లాలోనే వందల కోట్ల రూపాయలు ఉపాధి కూలీలకు బకాయిలు ఉన్నాయి. దాదాపు నాలుగు వారాల నుండి ఎనిమిది వారాల వరకు బకాయిలు చెల్లించవలసి ఉంది. ఈ బకాయిలు చెల్లించాలని చెప్పేసి మాడుగుల మండలంలోనే గిరిజన గ్రామాలకు చెందినటువంటి గిరిజనులందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన నిరసన తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే బిల్లులు చెల్లించకపోతే పీడీ ఆఫీస్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే.
కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఉపాధి కూలీలకు ఇవ్వాల్సినటువంటి ఎలవెన్స్ని పూర్తిగా కోత విధించింది. తట్ట, గుణపం, పార, మంచినీళ్లు, మెడికల్ కిట్లు, టెంట్లు అటువంటివి ఈరోజు ఇవ్వట్లేదు. ఏదో మీరు మీ సావు చవ్వండి అని చెప్పేసి మూడు వందల రూపాయలు కూలి అని చెప్పింది. ఆ మూడు వందల రూపాయల కూలి కూడా సక్రమంగా రాలేదు. ఇప్పుడు నాలుగు వారాల నుంచి ఎనిమిది వారాల వరకు బిల్లులు ఇవ్వలేదు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఒక్కరోజు ఉద్యోగం చేసే వాళ్ళకి జీతం ఇవ్వకపోతే వాళ్ళు ఊరుకుంటారా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ రోజు లక్షా పాతిక వేల కోట్లు ఉన్నటువంటి బడ్జెట్ ని లక్ష కోట్లకి తగ్గించింది. దాన్ని క్రమేణా తగ్గించుకుంటా వస్తూ ఈ సంవత్సరం ఎనభై ఆరు వేల కోట్లు తగ్గించింది. ఇది ఉపాధి కూలీల యొక్క పొట్ట కొట్టడం కోసం ఈ రోజు ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి ఇంట్లో ఉపాధి కూలీల యొక్క బాధలు, వాళ్ళ కష్టాల్ని, ఆకలి కేకల్ని ఈ ప్రభుత్వం తీర్చకపోతే రానున్న రోజుల్లో ఇది పతనం అవుతుంది. కాబట్టి ఇంట్లో ఉపాధి కూలీలకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు చెల్లించాలి, వాళ్ళ ఎలవెన్స్లు కొనసాగించాలి, బడ్జెట్లు ఇవ్వాల్సినటువంటి డబ్బులు పెంచాలి. దీంతో పాటు ఆరు వందల రోజు రోజుకు ఆరు వందలు కూలి ఇవ్వాలి, రెండు వందల రోజులు పనులు ఇవ్వాలని చెప్పేసి మేము వ్యవసాయ కార్మిక శాఖ డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.